Hi friends, welcome back to our channel.
చెప్పు నువ్వే.
So ఈరోజు ఎక్కడికి వచ్చామా నేను?
శిల్పం
యాదాద్రి భువనగిరి శిల్పారామంకి అయితే వచ్చినాం.
యాదాద్రి భువనగిరి శిల్పరామం.
రీసెంట్గా ఓపెన్ అయింది.
కాలైతే కాడుతుంది.
సో ఎంట్రన్స్
ఇది మొత్తం ఇటు పార్క్. ఇది ఇదే
ఏదిరా పార్క్? ఇక్కడ చెరువు బ్యాక్ సైడ్.
ఇటేమో బోట్ రైడింగ్ అవుతుంది.
రీసెంట్గా వాటర్ అయితే నింపారు. ఇవి ఇంతకుముందు లేకుండే వాటర్.
అగో చూడండి, చూపిస్తుందా? అగో అక్కడ.
ఓకే, అది మినీ బోటా.
ఇవి సింగిల్ గా ఉన్నాయి.
సో మనం లోపలికైతే పోతున్నాం. ఇక్కడ ఎంట్రీ టికెట్ పెద్దవాళ్ళకైతే 20, చిల్డ్రన్కి అయితే 10.
10.
ఉండదు అలా ఫ్రీగా పంపించు, అలా ఫ్రీగా పంపించు.
సో అరుణ్ అయితే ఫ్రీగా పంపించాలంట.
లోపల బోట్ రైడింగ్ కి టికెట్ తీసుకో.
ఎప్పుడు ఓపెన్ చేసిర్రు?
ఇది 1 month 1.5 month అవుతుంది. మేమే లేట్గా వచ్చినాము. సో ఈరోజు సండే టైం దొరికింది కాబట్టి వచ్చినాం, విజిట్ చేద్దామని.
ఎందుకు లేట్ వచ్చినాం?
సో మీరు కూడా చూడండి, మొత్తం చూపిస్తా. లోపల ఏమేమి ఉందో.
మధ్యాహ్నం వస్తే అయిపోతుంది కదా.
మధ్యాహ్నం అంటే ఎండ కొడుతుంది కదా మళ్ళీ, ఇప్పుడైతే సాయంత్రం మీరు చల్లగా ఉంటుంది కాబట్టి
గాడ నిండా ఉంటుంది, గాడ కూర్చోవాలా అన్నం.
ఎప్పుడైనా ఈవినింగే రావాలి మళ్ళీ, ఎక్కడికైనా పోతే బాగుంటుంది.
ఈవినింగ్ వస్తే మంచిగా.
సో మీకు కూడా చూపిస్తా, చూసేయండి.
ఏం చెప్పాలి అంకుల్? హాయ్ ఫ్రెండ్స్, మేము లక్ష్మమ్మ పార్క్ వచ్చినాం. మేము అంటారు కదా దీన్ని.
లక్ష్మణ పార్క్.
లంబడలు దొరికిందంట.
ఇది లోపట విజిట్ చేస్తారు.
ఫ్రెండ్స్, ఇవాళ మేము శిల్పారామం వచ్చినాం.
అవునా, నిజమా?
లోపలైతే చిన్నపిల్లలు ఆడుకునేకైతే ఇక్కడ బాగుంది. వా డిజెటిల్లు పేరు ఇట్రా సెట్ అయిపోయినాయి. 10 రూపాయలు 20 రూపాయలు దాని ఎంత? నీకు ఎంత తీసుకున్న టికెట్?
20.
20 తీసుకురా. శిల్పారామంలో ఏం నచ్చింది?
ఇవన్నీ బొమ్మలు, ఉయ్యాలలు, చిన్న పిల్లలకు బాగుంది.
చిన్నపిల్లలు బాగుంది, పెద్దోళ్ళకి
పెద్దలకి ఏముంది, అంత ఏం నచ్చదు.
అక్కడ పెద్ద బోటింగ్ ఉంది కదా, ఎక్కపోయినా బంద్ పెట్టిరా.
బోటింగ్ లేదు, ఇస్తలేరు కదా ఇవాళ. బంద్ పెట్టి.
బ్రిడ్జ్ అయితే బాగుంది, ఇది కేబుల్ బ్రిడ్జ్ లాగా కదా.
అన్ని బాగుంటాయి.
ఏ అన్నీ ఏం బాగాలేవు, మామూలుగానే ఉన్నాయి. కానీ ఈ బ్రిడ్జ్ అయితే ఒకటి బాగుంది అబ్బా. కింద వాటర్ ఉంటే ఇంకా బాగుండు.
వాటర్ లేదు.
వర్షాలు లేవు, వాటర్ లేవు.
వర్షాకాలం ఎండ కొడుతుంది.
చిన్నపిల్లలకైతే బాగుందబ్బా.
వర్షం పడ్డది. ఎండాకాలం వర్షం పడ్డది.
బాగుందా ఉయ్యాల? ఇంకా స్పీడ్ ఊగుదామా? వద్దా?
ఏమన్నా తిన్నా సైలెంట్ మీరు పక్కకుండా అదే వెళ్ళిపోతుంది. అటు చూసుకుంటుండు అది వెళ్ళిపోతుందిలే.
పోతారా ఇది?
హలో గైస్, ఇప్పుడైతే కోత వచ్చింది. చు చు చు.
అంతే, మనం సైలెంట్. అది దానిపైన అది చేసుకోవద్దు.
Hi guys, hi guys, bye bye.
కోతులు చూడండి.
అరే మొత్తం మళ్ళీ వస్తున్నావా?
హలో గైస్, హలో చూడండి చూడండి.
ఊపులకి ఎంత ఊపుతూ అంత ఊపుకోలకి ఇక.
మొత్తం ఇలా తిరగాలి.
మరి లేరా, రెండు చేతులు పట్టుకో, నన్ను పట్టుకో, నన్ను పట్టుకో, నన్ను పట్టుకోరా ఇటు బ్యాక్ సైడ్ చేయి.
వాడిని బుడ్డనప్పుడే వేసినాను. ఓ మొత్తం కిందికి తిరుగుతున్నా పైదాకా.
అంకుల్ ఇప్పటిదాకా ఎట్లా ఊపిరి అట్లా ఊపి.
తను ఉయ్యాలు కూడా ఊగాలి. ఫోటో దిగినప్పుడు ఉయ్యాలు ఊగాలి. ఆ? ఎందుకు?
ఇక్కడ చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఏం బాగుంది ఫ్రెండ్స్ ఇక్కడ? అంటే ఏమేం బాగున్నాయి ఫ్రెండ్స్?
ప్లే ఏరియా అంతా బాగుంది.
స్మైల్.
కానీ బాగానే ఉంది ఇప్పటి వరకు అయితే. ఓవరాల్ గా బాగానే ఉంది. చెప్పు.
హలో గైస్,
చెప్పు, ఎట్లా ఉంది శిల్పారామం?
నీళ్లు తక్కువ ఉన్నాయి.
బోటింగ్ లేదు. చిన్న బోటింగ్ ఎక్కినావా?
ఎక్కలే ఇంకా.
గేమ్స్ ఆడినావా? చిన్నపిల్లలు ఉన్నాయి కదా, ప్లేయింగ్.
ఆడినా.
ఎలా ఉంది?
బాగుంది.
ఇక్కడ నచ్చిందా నీకు? చెప్పు నాన్న.
నచ్చింది.
ఇంకా మంచిగా చేయాలి, ఇంకా వసతులు కల్పించాలి.
ఇక్కడ
అన్ని కావాలి.
రెంట్ పీడ కాదు ఇది. వసతులు కల్పించాలి, భోజనాలు
భోజనాలకు ఏర్పాట్లు చేయాలి.
వచ్చిన వాళ్ళకి స్నాక్స్ కల్పించాలి.
హలో, రావు రావా? రా.
మామయ్య కాదు.
మీ అయ్య అందరికి.
Hi, guys.
ఇప్పుడైతే మనం బోట్ రైడింగ్ పోదామంటే పోనిస్తలేరు.
ఎంతమంది అడిగిరాపు ఈచ్ వన్ ఎంత అడిగి.
ఎవరు ఉన్నారు ఆడ? నువ్వు అడిగి టికెట్ ఏడ తీసుకుంటారమ్మా? టికెట్ ఏడ ఆయనకి డాడీ ఏమేమి ఉన్నాయో చూసేద్దాం. అన్నా అన్నా పైన మమ్మీ కోతులు ఉన్నాయి, మమ్మీ కోతులు ఉన్నాయి. ఇప్పుడు మనం లోపల పోదాం. ఇలాకు ఇది అసలే ఎక్కడ రా ఓపెన్. కోతులు అయితే ఫుల్ ఉన్నాయి, నాకు అయితే భయం అవుతుంది. ఇక్కడైతే బోట్ రైడింగ్ అదంతా గుట్ట ఒకటి, అటు పోదాం పని. ఇక్కడ మనోళ్ళు లేరు, ఎటు పోయిర్రు? గిడ కనబడుతుంది.
అన్నా అన్నా బోట్ రైడింగా?
మనం ఇప్పుడు ఈ నుంచి పైనకి ఎక్కి మళ్ళా చుట్టూ తిరిగి వచ్చినాం. అందుకే ఇప్పుడు కిందకి వెళ్ళిపోదాం. సీయా మళ్ళా పైన
ఏం లేదు పైన.
పైన ఏం లేదు.
బోటింగ్ కోసం అయితే వెయిటింగ్, చాలా క్రౌడ్ ఉంది ఇక్కడ. మా
బాగుంది, చాలా బాగుంది.
బోట్ రైడింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది మాది ఇప్పుడే. మేము దొక్కుతున్నాము. ఒక బండి ఆడ కూర్చున్నాడు. ఫుల్ కట్ చేయరా, ఫుల్ కట్ చేయరా, ఫుల్ కట్ చేయరా వస్తుంది. ఓ బుగ్గ ఏం చేస్తున్నావు? నువ్వు లేరా, నువ్వు లేరా, అటు పోరా, ఆడ దొక్కుతారట. చలో రైడింగ్ అయితే బండి వచ్చేస్తుండు.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
మినిట్స్.
హాయ్ తొక్కురా తొక్కురా, కుద్దు కుద్దు ఫ్రెండ్స్. అటు పోతాట చెప్పిందిగా అంకుల్, ఆయన ఏమోదంతా యాక్సిడెంట్ అయిందా? చక్కగా నువ్వు లేరా, జస్ట్ బండి లే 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 గుద్దుకున్నాయి ఇక్కడ ఇక్కడ లక్కీ గుద్దుడు యాక్సిడెంట్ చేసి. చలో రన్నింగ్ రన్నింగ్ పోటీ తొక్కు.
యో! ఓ, వచ్చి, యో! యో! ఉప్పరే. ఏ, నువ్వు పడుకోరు. అమ్మా, కాలు గుంజుతున్నారా నాయన?
అన్న నేను దొక్కుతా ఇప్పుడు.
అమ్మా, ఏమిటే అయితే దొక్కుతుండ్రు ఇప్పుడు. రైడ్ మావాడైతే నడిపిస్తుండు, బోట్ రైడర్. ఉదయశ్రీ, నువ్వేం చేస్తున్నావు? నీళ్ళ పడుతుంది.
దగ్గర పోవాలా?
పాసు ఒకరు ఇంకా తుకో.
నీళ్ళలో పెడుతుంటే భయం అవుతుంది. రాళ్ళకాడ దిగేద్దాం పడాలి.
ఇటు. హాయ్ ఫ్రెండ్స్, 200 ఇచ్చి కాలు గుంజినట్టుకుంది. అమ్మా, చలో స్పీడ్. హాయ్, వచ్చేస్తున్నాం వచ్చేస్తున్నాం, సరిపోతుంది బావా. 200 ఇచ్చి ఇది పనిచేసినట్టే ఉంది మొత్తం. ఏ ఎక్కడిది?
కృష్ణ కలశం.
చలో హాయ్ బ్రో, ఇటు ఒక్క నిమిషం, ఎట్లా ఉంది శిల్పారామం చెప్పు ఒకసారి. మొత్తం ఫోటో షూట్ చేద్దాం అనుకున్నా, కానీ ఆయన మూతి మొత్తం దొడ్డుగా వాసేసరికి ఒక్క ఫోటో దిగుతాడు, మూతి దాచుకుంటున్నాడు ఫ్రెండ్స్. ఒకసారి చూపెట్టవా?
ఏం కాలే అన్న, మంచిగా ఉంది.
చూపెట్టు మళ్ళా, మంచిగా ఉంటాయి.
ఎందుకు
చూపెట్టొచ్చుగా బ్రో, ఎందుకు బ్రో అట్లా చేస్తావు? చీమ కుట్టిందా? చీమ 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 దోమ కుట్టిందా?
దోమ ఒకటి, దోమ దోమ.
బాగున్నా అబ్బా. ఓవరాల్గా అయితే యావరేజ్ ఉందబ్బా శిల్పారామం అయితే. ఒకసారి విజిట్ చేయొచ్చు పిల్లలతోటి. So bye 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 Shilparamam.